కోరికలు కోరుకుంటే ఇక్కడ తప్పకుండా నెరవేరుతుందంట. వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. మీరు అనుకునే విధంగా జరిగింది.
అవును.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఈ టెంపుల్ మీరు?
మేము 2006 నుంచి వస్తున్నాం.
అప్పుడు నుంచి.
ప్రతి ఒక్కటి ఇక్కడ నెరవేరింది. మా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ Hindupur shasi అండి. ఈ రోజు అయితే నేను అంజనీ పుత్ర ఆంజనేయ స్వామి ఆలయానికి అయితే వచ్చేసాను. ఈ ఆలయం ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారా? మన హిందూపురం నుంచి Sevamandir అండి. Sevamandir నుంచి మారుతి నగర్ అంటే ఇది. సో ఇక్కడైతే టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ చాలా ఓల్డ్ టెంపుల్. సో ఇప్పుడైతే చాలా డెవలప్మెంట్ అయితే అయింది. ఇంతకు ముందు టోటల్ గా ఎలా ఉంది ఈ టెంపుల్ చరిత్రను అయితే మనం కనుక్కున్నాము. సో ముందుకు వెళ్దాం రండి. ఇక టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. మరి
అవును, మీకు ఈ గుడిలో ప్రత్యేకంగా హనుమాన్ చాలీసా అయితే చాలా కొత్తగా చేసినాము. అన్ని గుడుల్లో ఓన్లీ ఒక పోస్టర్ మీద శ్లోకాలు ఉంటాయి. ఇక్కడ అట్లా కాకుండా ఇక్కడ స్టార్టింగ్ నుంచి మీరు చూస్తే ఇది స్టార్ట్ అయ్యి ఒక్కొక్క శ్లోకానికి తగ్గట్టు ఒక్కొక్క ఫోటో కూడా యాడ్ చేసినాము. అవన్నీ మీరు చూడొచ్చు. ఆ శ్లోకానికి తగ్గట్టుగా పిక్చర్స్ కూడా వేసినాము.
సో ఇలా చేయడం వల్ల జనాలకు కూడా చూడడానికి బాగుంటుంది. సో వాళ్ళు తిరిగేటప్పుడు కూడా రౌండ్ గా ఒక్కొక్కటి శ్లోకం చదువుకొని వాళ్ళకు కూడా కన్వీనియంట్ గా ఉన్నట్టుంది సార్.
అవునన్నా, అందుకోసమనే ఒకే దగ్గర వేయకుండా ఇట్లా వేస్తే గుడి చుట్టూరు ఉన్నాయి ఇవి. ఇక్కడ స్టార్ట్ అయ్యి ఆ పక్క ఎండ్ అయింది. సో దానివల్ల ఏమైతుందంటే ప్రదక్షిణాలు వేసే వాళ్ళు ప్రతి ఒక్కరు హనుమాన్ చాలీసా పారాయణం చేసినట్లు ఉంటుంది.
ఓకే.
40 శ్లోకాలకి 40 పిక్చర్స్ ఉన్నాయి మీకు.
అటు సైడ్ చూస్తే అక్కడ యాక్చువల్ గా అది స్టార్టింగ్ పాయింట్. అది మనం చూసాం. ఈ గుడి చుట్టూ తిరిగేసి ఇక్కడ వచ్చేస్తే ఇది ఎండింగ్ పాయింట్. సో యాక్చువల్ గా మనం ఇటు చూడొచ్చు, యువసేన మహారాజ్ టీం అంట.
స్పాన్సర్ కార్తిక్ ఫోటోగ్రఫీ వాళ్ళు, ఎడిటింగ్ చేసిన వాళ్ళు.
ఎడిటింగ్ చేసింది.
సో మెయిన్ గా ఏమంటే ఇక ముందరికి వెళ్దాము. ముందరికి వెళ్తే ఇక చరిత్ర గురించి కూడా కనుక్కున్నాము. ఈ టెంపుల్ చరిత్ర అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారని టోటల్ గా అయితే ఇక్కడ కనుక్కున్నాం. దాంతో పాటు ఇక్కడ వచ్చే భక్తాదులతో కూడా రివ్యూస్ కూడా కనుక్కున్నాము. సో ప్లేస్ అయితే చాలా అద్భుతంగా ఉంది ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉన్నాము. సో చాలా మందికి భక్తాదులు కోరికలు కోరుకుంటే ఇక్కడ తప్పకుండా నెరవేరుతుందంట. సో ఇక్కడ అయితే భక్తాదులు పూజా కార్యక్రమం చేసుకోవడానికి వచ్చారు. సో కనుక్కున్నాం వాళ్ళతో కూడా. హాయ్ అన్న, నమస్తే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న, మీ పేరు?
కళ్యాణ్, Hindupur.
మీ ఊరు అన్న? హిందూపురేనా? యాక్చువల్గా ఈ టెంపుల్లో చాలా మంది నేను నా వరకు వచ్చింది ఏంటంటే ఇక్కడ కోరికలు కోరుకున్న తర్వాత వాళ్ళు తప్పకుండా నెరవేరినాయంట. అంటే మీకు ఏమైనా కోరికలు ఇంతవరకు ఏమన్నా దేవుణ్ణి కోరుకున్నప్పుడు ఏదైనా నెరవేరా?
ఆల్మోస్ట్ 6 ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తున్నా.
ఓకే
నేను ఏం కోరుకున్నానో అవి జరుగుతున్నాయి.
ఓకే
ఏం ప్రాబ్లం ఉన్నానో చెప్పుకుంటాను, స్వామివారు తీరుస్తున్నారు.
ఓకే, మొత్తం మీరు అనుకునే విధంగా జరిగింది.
అవునండి.
ఓకే ఫ్రెండ్స్, మరొకరు భక్తాదులు అయితే వచ్చారు ఇక్కడ. సో వాళ్ళతో కూడా కనుక్కున్నాము. హాయ్ అమ్మ, నమస్తే. మీ నేటివ్ ఎక్కడ?
నేటివ్ ಬಂದು ಕರ್ನಾಟಕ, ಮಧುಗಿರಿ ತಾಲೂಕು, ಮಿಡಿಗೇಶಿ ಹತ್ರ ಕ್ಯಾತ್ಗೊಂಡಳ್ಳಿ ಅಂತ.
ఓకే
ನಮ್ದು ಅಲ್ಲೇ 32 ವರ್ಷದಿಂದ ನಾವು ತುಮಕೂರಲ್ಲಿ ವಾಸ ಇದ್ದೀವಿ.
ఓకే
ನಾವು 32 ವರ್ಷದಿಂದ ಇಲ್ಲಿ ದೇವಸ್ಥಾನ ಬರ್ತಾ ಇದ್ದೀವಿ.
ఓకే, ఇక్కడ యాక్చువల్గా ఈ టెంపుల్లో కోరికలు కోరుకుంటే మనం అనుకునేది నెరవేరుతున్నాయంట. మీకేమన్నా నెరవేరిందా మేడం?
ನಾವು ಇವ್ರು ಮುಂದೆ ನಲ್ಲೇಕಮ್ಮನಹಳ್ಳಿ ಅಂತ ಇತ್ತು.
ఓకే
ಇವ್ರ ತಾತವ್ರ ಕಾಲದಿಂದ ನಲ್ಲೇಕಮ್ಮನಹಳ್ಳಿ ಪೂಜೆ ಮಾಡ್ತಾ ಇದ್ರು. ನಾವ್ ಅಲ್ಲಿಂದ ಹೋಗ್ತಾ ಇದ್ದೀವಿ. ಅವ್ರು ನಾವ್ ಏನೆಲ್ಲ ನಮ್ಮ ಮನ್ಸಲ್ಲಿ ಕೇಳ್ಕೊಂಡಿದ್ದೀವಿ, ಆ ಎಲ್ಲಾ ಕೋರಿಕೆಗಳು ನಮ್ಗೆ ಈಡೇರಿದಾವೆ. ಬಟ್ ಹಂಗಾಗಿ ನಾವು ದೇವರನ್ನ ಚೆನ್ನಾಗಿ ನಂಬಿದ್ದೀವಿ.
ఓకే
ನಾವು ಅವತ್ತಿಂದ ಇವತ್ತಿನವರೆಗೂ ಯಾವುದೇ ಕೆಲಸ ಮಾಡ್ಬೇಕು ಅಂದ್ರು ಇಲ್ಲಿ ಬಂದು ಅವ್ರ ಅಪ್ಪಣೆ ತಗೊಂಡು ಅವ್ರು ಓಕೆ ಅಂದಾಗ ಮಾತ್ರ ನಾವು ಕೆಲಸಗಳು ಮಾಡ್ತಾ ಇದ್ದೀವಿ.
ఓకే
ನಮ್ದೆಲ್ಲ ಸಕ್ಸಸ್ ಆಗಿದಾವೆ.
ఓకే, తుమ్కూరు డిస్టిక్ నిమ్ದು.
ತುಮಕೂರು ಡಿಸ್ಟಿಕ್, ಬಟ್ ಈಗ ವಾಸ ಇರೋದು ತುಮಕೂರಲ್ಲೇ.
సో
ನಾನು ತುಮಕೂರಿಂದಾನೇ ಇಲ್ಲಿ ಬರ್ತಾ ಇದ್ದೀನಿ.
ఓకే, రెగ్యులర్ ಬರ್ತಾರಾ ಇಲ್ಲಿ?
ರೆಗ್ಯುಲರ್ ಬರ್ತಾ ಇರ್ತೀವಿ.
ఓకే ఓకే
ಮಂತ್ಲಿ 1 or 2 days ಬರ್ತಾ ಇರ್ತೀವಿ.
ఓకే. చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్గా మన హిందూపూర్ చుట్టుపక్కలే కాకుండా వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. సో మొత్తానికి ఇక్కడ అంత నిజం జరుగుతుంది. జై శ్రీరామ్.
ಜೈ ಶ್ರೀರಾಮ್.
ఇక్కడ మరొకటి ఇక్కడ ఏదో బోర్డు కనిపిస్తుంది ఇక్కడ. సో డొనేషన్ చేసే వాళ్ళు ఏదో ఇది. ఏం స్వామి బోర్డు అసలు?
ఇదేమంటే ఇక్కడ శనివారం ఆదివారము అన్నదానం జరుగుతుంది. ఎంతమంది భక్తాదులు వచ్చినా అందరికీ అన్నదానం అనేది ఉంటుంది, అన్న ప్రసాదము. సో ఎవరైతే డొనేట్ చేసింటారో ఆ రోజుది వాళ్ళ పేర్లు ఇక్కడ రాసింటారు.
ఓకే ఓకే,
వీళ్ళందరూ నిన్న సాటర్డే డొనేట్ చేసిన వాళ్ళు, సండే కూడా డొనేట్ చేస్తుంటారు.
సాటర్డే డొనేట్ చేశారా?
వాళ్ళ పేర్లని ఇక్కడ రాస్తాం.
ఓకే
స్వామి ఇక్కడ బయట కూడా మనం చూస్తే 4 గుడ్లు కనిపిస్తున్నాయి స్వామి. ఈ గుడ్లు కూడా చూద్దామా స్వామి?
ఇక్కడ మీరు చూస్తే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఉండేది ఇక్కడ.
స్వామి ఈ టెంపుల్ అయింది, నెక్స్ట్ టెంపుల్ చూద్దామా స్వామి?
నెక్స్ట్ ఇక్కడైతే నవగ్రహాల ఆలయం ఉంది, మీరు చూడొచ్చు.
ఓకే
వరకు ఈ టెంపుల్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో అక్కడ వచ్చేసి మనకు నాగులు ఉన్నాయి. ఏంటి స్వామి ఇక్కడ అసలు ఈ చరిత్ర?
ఇక్కడ నాగదేవతలు కూడా ఉన్నారు ఈ గుడిలో. నాగదేవతలకి పూజలు చేసుకుని పోతున్నారు వచ్చిండే జనాలు. అంతేకాకుండా ఇక్కడే హోమం మండపం కూడా ఉంది.
ఓకే.
నిత్యంగా హోమాలు జరుగుతుంటాయి.
స్వామి.
ప్రతి ప్రత్యేకమైన పండుగల రోజు అప్పుడంతా హోమాలు చేస్తుంటాము.
సో ఫ్రెండ్స్, మరొకరు భక్తాదులు అయితే ఇక్కడ ఉన్నారు. సో అన్న వాళ్ళతో కూడా కనుక్కున్నాము. సో ఇక్కడ ఇంతవరకు చాలా మంది భక్తాదులు అయితే వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరినాయంట. ఆయన నమస్తే, మీ పేరు?
నమస్తే. మా పేరు సుబ్రహ్మణ్యం.
మీ ఊరన్నా?
మా హిందూపూర్.
హిందూపురం.
మేము దగ్గర దగ్గర 15 ఏళ్ళ నుంచి ఇది వస్తున్నాం టెంపుల్లో.
ఓకే.
మాకు రాని బాకీలు కానీ వేరే ఏమైనా కోర్టు విషయాలు కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ నెరవేరింది. మా బిడ్డ ఎడ్యుకేషన్ గురించి కూడా అడిగినాము, అది కూడా బాగా మంచి పొజిషన్లో ఉంది. అది కూడా ప్రతి ఒక్కటి ఏది అనుకున్నా మంచి ఫలితాలు కనుబస్తుంది ఇక్కడ.
ఓకే.
ఇక్కడ నమ్మకం అనేది ఏర్పడాలి మనకి.
ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఇక్కడ?
నేను 15 ఏళ్ళ నుంచి వస్తాను.
15 ఏళ్ళు. మీరు అనుకున్నది తప్పకుండా నెరవేరింది.
15 ఏళ్ళ నుంచి అన్నీ నెరవేరుతున్నాయి. ఏది ఉన్నా కానీ ఎట్లా ఎట్లా రాని బాకీలు కూడా టైం చెప్పి ఆ టైంలో వసూలు చేసి ఇచ్చినారు.
సో మొత్తానికి మీ ఫ్యామిలీ అంతా బాగుంది ఇప్పుడు.
బాగుంది. ప్రతి ఒక్కరు మేము వస్తాం. మా అన్న వాళ్ళు వస్తారు, మేము వస్తున్నాం. ఇంకా మా ఫ్రెండ్ సర్కిల్లో కూడా చాలా మంది వస్తున్నారు. అందరికి ప్రతి ఒక్కరికి మంచిగా కోరికలు అయితే నెరవేరుతున్నాయి. మంచి ఆరోగ్యాలు ఇస్తున్నారు.
ఓకే, మంచి జరుగుతుంది అంతా.
మంచిగా జరుగుతుంది.
ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై.
చాలా మందితో అడిగాము, వాళ్ళు అయితే మంచి పాజిటివ్ రెస్పాన్స్ అనేది ఇచ్చారు ఇంతవరకు. సో ఇక్కడ కూడా భక్తాదులు వచ్చారు. హాయ్ అన్న, నమస్తే. నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే, నా పేరు వరలక్ష్మి.
మీ పేరు అన్న? శ్రీనివాస్. సో యాక్చువల్గా చాలా మంది ఇంతవరకు భక్తాదులు వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరినాయంటే ఈ ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్. మీరు అనుకున్నది ఏదైనా నెరవేరిందా?
నెరవేరింది.
ఓకే, యాక్చువల్ మీ ఊరన్నా?
కొడిగనహಳ್ಳಿ, ఇక్కడే Sevamandir నియర్.
కొడిగనహಳ್ಳಿ, ఇక్కడే సేవ మందిరా. అంటే ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు ఈ టెంపుల్ మీరు?
మేము 2006 నుంచి వస్తున్నాం.
అప్పటి నుంచి మీ ఇంట్లో అంతా మంచి జరుగుతుంది ఇక్కడ వచ్చినందువల్ల.
మంచి జరుగుతుంది. మంచి జరుగుతుంది.
ఓకే. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరిని అడుగుతూనే ఉన్నాను, ప్రతి ఒక్కరికి అంత మంచి జరిగిందంటే ఈ టెంపుల్లో. సో మీరు కూడా భక్తాదులు ఈ టెంపుల్కి వచ్చేసి పూజా కార్యక్రమం కూడా చేసుకొని వెళ్ళొచ్చు. ఓకే, జై శ్రీరామ్. జై శ్రీరామ్. హాయ్ అమ్మ, నమస్తే. మీ పేరు?
నా పేరు కోమలా అని.
ఓకే, మీ ఎక్కడి నుంచి వచ్చారు?
నేను బెంగళూరు నుంచి వచ్చినానండి.
బెంగళూరు నుంచి వచ్చారా ఇక్కడికి?
అవునండి.
ఏం అంత శక్తి ఉందా ఇక్కడ?
మన నమ్మకమే శక్తి అండి. ఈడ ఏమంటే వేరే తోటంతా మనం ముందే ఇన్ఫార్మ్ చేసి చేస్తామన్నమాట. ఈడ అట్లా లేదు. నాకు 13 ఇయర్స్ ఉన్నప్పుడు ఇంకా నేను వస్తా ఉన్నాను. నేను చిన్న బిడ్డ అప్పుడు ఇంకా వస్తా ఉండము.
ఓకే.
ప్రతి ఒక్కటి నాకు ఒక పెండ్లి కానీ, ఒక బిడ్డలు కానీ, ఒక ఇల్లు కట్టింది కానీ, ప్రతి ఒక్కటి ఈ దేవుడి కృపను ఇంకానే అయ్యింది అనుకోవచ్చును.
ఓకే.
ఇంకోటి ఏమంటే నా కొడుకు నాకు 4 ఇయర్స్ అయిన మిట, మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అయిన మిట నా కొడుకు పుట్టిండేది. అప్పటికి 3 ఇయర్స్ ముందు హాస్పిటల్ అంతా చూపిస్తే బిడ్డలు అయ్యలే అని చెప్పిండ్రి. ఈడొచ్చిన మిట నువ్వు ఎంతే ఇది చేస్తే ఇంకా 6 నెలల తనక బిడ్డలు అయ్యలేదు, 6 నెలలు అయ్యిన మిట నువ్వు నాకు వద్దు బిడ్డ అనుకుంటే కూడా అది ఏమీ అయ్యలేదు అని చెప్పిండ్రి. అట్లనే అయ్యా నేను ఫ్యామిలీలో ఉండే వాళ్ళంతా అనేదాన్ని చెప్పి నేను హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నాను. తీసుకుంటే 5 మంత్స్ ప్రెగ్నెంట్ అయిందా, నాకు తెలియలే 5 మంత్స్ ప్రెగ్నెంట్ అని. ఆమెకి ఇంకొకసారి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పోయినప్పుడు 5 మంత్స్ మీరు ప్రెగ్నెంట్ అయ్యిండారు, చెప్పలేదు మీరు మాకు, ఇట్లంతా ట్రీట్మెంట్ ఇచ్చినాము, బిడ్డ హ్యాండిక్యాప్డ్గా పుడుతుంది, మేము గ్యారంటీ ఇవ్వమని చెప్పినారు. ఆ రోజే మరుసటి రోజు మేము కార్ చేసుకుని వచ్చినాము. వచ్చి గుడిలో అడిగితే, నేను నీకు చెప్పినాను కదమ్మా యాడ పోవద్దని, నువ్వు ఎందుకు మా పోయినావు, ఏమీ అయ్యలేదు, నువ్వు దేవుడి మీద బరువు పట్టి రా, నువ్వు నన్ను నమ్ము అని చెప్పినారు. నేను అట్లే వచ్చినాను. ఈ రోజు నాకు 18 ఏండ్ల అబ్బాయి ఉండాడు, బాగానే హెల్తీగా ఉండాడు. డాక్టరే మిరాకల్ గా చెప్తారనమాట, ఇట్లా ట్రీట్మెంట్ తీసుకొని ప్రెగ్నెంట్ లో ఉన్నప్పుడు ఇట్లా ట్రీట్మెంట్ తీసుకోరాదు, అయినా తీసుకొని ఇట్లా అయ్యింది అంటే మిరాకులే అని. ఈ రోజు నా కొడుకు హెల్తీగా బాగుండాడు, సెకండ్ PU చదువుతా ఉండాడు. మళ్ళా ఇద్దరు బిడ్డలకి డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ పోతే, వద్దమ్మా మీకు థైరాయిడ్ ఉంది, యజమానులకి షుగర్ ఉంది, వద్దు ఒకే బిడ్డ చాలు అన్నారు. అయినా దేవుడి కృప వల్ల మళ్ళీ ఇద్దరు అమడాల బిడ్డలు పుట్టినారు, మేము ఆరోగ్యంగా బాగుండాము.
సో మొత్తానికి అంతా సత్యంగానే జరిగింది. ఇక్కడ మన భక్తాదుల మాటల్లోనే మనం వినవచ్చు, అంతా మంచి జరిగింది మొత్తానికి.
అవును, నాకు పెండ్లు కూడా వీళ్ళనే కావాలా అని వాళ్ళ దగ్గర ఆజ్ఞ తీసుకుని పెండ్లు అయినాము, బిడ్డలు కూడా అయినారు. ఈ రోజు ఒక ఇల్లు కట్టుకున్నాము. మనుషుడికి కష్టము అనేది వచ్చే వస్తుంది, అయినా మనం దేవుడిని నమ్మి వస్తే అన్ని సక్సెస్ అవుతుంది.
ఓకే అమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. సో ఫ్రెండ్స్, ఇక్కడ భక్తాదులు కూడా వచ్చారు. సో వాళ్ళతో కూడా ఈ టెంపుల్ చరిత్ర గురించి అయితే కనుక్కొనేద్దాము. హాయ్ అన్న, నమస్తే.
నమస్తే అండి.
మీ పేరన్నా?
బంగారు చంద్ర.
ఓకే, మీరు ఉండేది ఎక్కడ?
ఇక్కడ సేవా మందిర్లోనే ఉంటాను.
ఓకే, యాక్చువల్ గా ఈ టెంపుల్ ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఎప్పుడు ఇక్కడ కన్స్ట్రక్షన్ అయిందన్న ఇది?
మేము మా సొంతూరు నేతులపల్లి అని ఇక్కడ పక్కనే.
ఓకే.
ఇక్కడికి వచ్చి దాదాపు 30 సంవత్సరాలు అయింది. 30 సంవత్సరాల నుంచి నేను చూస్తూనే ఉన్నాను. చిన్న ఒక రూమ్ లో ఉన్నింది. ఇప్పుడు భక్తాదుల సహకారంతో ఇంత పెద్దగా, అంటే కొంచెం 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 కొంచెంగా ఇప్పటికీ ఈ స్థాయిలో ఇంప్రూవ్ చేయడం జరిగింది.
ఓకే.
భక్తాదులు ఇక్కడ నుంచే కాకుండా మారుమూలల నుంచి, అంటే బెంగళూరు నుంచి కానీ, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, తెలంగాణ నుంచి కూడా చాలా మంది భక్తాదులు వస్తుంటారు. వాళ్ళు మొక్కులు అంటే ఇక్కడ ఏమన్నా కోరుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అంటే కోరికలు నెరవేరుతాయని చాలా మంది వస్తూనే ఉంటారు. అంటే నేను ఇప్పుడు నా కోరిక నెరవేరిందంటే పక్కన వాళ్ళు చెప్పడము, వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరినాయంటే ఇంకొకరికి చెప్పడము, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఒక్కొక్కరు భక్తాదుల సహకారంతో ఇంత పెద్ద స్థాయిలో ఈ దేవస్థానం ఇంప్రూవ్ చేయడం జరిగింది.
మీరు కూడా రెగ్యులర్ గా ఇక్కడ వస్తుంటారా?
అండి, తప్పకుండా. నేను ప్రతి ప్రోగ్రామ్ కి మాకు ఇక్కడ స్వాములు పిలుస్తూనే ఉంటారు.
ఓకే.
ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా మేము ఇక్కడ ఖచ్చితంగా వస్తూనే ఉంటాము. మా సహకారం కూడా అందిస్తూ ముందుకు నడిపిస్తున్నాము.
ఇంకొక విషయం ఏమంటే చాలా ఫెస్టివల్స్ జరుగుతుంటాయి ఇక్కడ, ఒక పెద్ద కార్యక్రమాలు కూడా జరుగుతుంటాయి ఏమన్నా?
అవునండి, తప్పకుండా. ప్రతి సంవత్సరము హనుమత్ జయంతోత్సవము చాలా పెద్ద రీతిలో జరుగుతూ ఉంటుంది. అలాగే శ్రీరామనవమి, శ్రీరామనవమి కూడా బాగా పెద్ద ఎత్తున జరుగుతుంటుంది. హనుమ జయంతోత్సవం అయితే ఒక 3 రోజులుగా పెద్ద పెద్ద తరహాలో కార్యక్రమం జరుగుతుంటుంది. అదే సాయంకాలము ఊరేగింపు కూడా జరుగుతుంది.
మరొక విషయం ఏం అడుగుతున్నా అంటే, చాలా టెంపుల్స్ లో ఒక చిన్న బోర్డు ఉంటది హనుమాన్ చాలీసా, కానీ ఇక్కడ ఒక మిరాకిల్ అసలు ఇక్కడ చూస్తుంటే, అంటే నేను యాక్చువల్లీ ఈ టెంపుల్ లోకి ఎంటర్ అయ్యేదను ప్రశాంతత వచ్చేసింది. ఇక్కడ చూస్తే ప్రతి ఒక్క బోర్డులోన హనుమాన్ చాలీసా బోర్డు ఉంది. ప్రతి ఒక్కరు ప్రదక్షిణ చేసుకుంటూ రౌండ్ వేయచ్చు.
అవునండి,
మేము కూడా అప్పుడే ఆ ఒక రౌండ్ వెళ్ళాము ఆల్రెడీ. చాలా పీస్ఫుల్ గా ఉంది. అసలు ఈ థాట్ చాలా అద్భుతం అన్న చెప్పాలంటే.
అవునండి. హనుమాన్ చాలీసా, చాలీసా అంటే 40 స్తోత్రాలు కూడా ఒక్కొక్క బోర్డులో ఒక్కొక్క స్తోత్రం వేస్తూ దేవస్థానం చుట్టూ 40 స్తోత్రాలు వేయడం జరిగింది.
ఓకే, ఇది ఇంకొకటి మరొక విషయం ఏమంటే, ఈ టెంపుల్, ఈ గుడి ఇంతకు ముందు ఎక్కడో వేరే ఊర్లో ఉండిందంట. ఆ చరిత్ర ఏమని తెలుసా మీకు?
అవునండి, దాని గురించి అయితే నాకు తెలియదు.
ఓకే,
ఆ నల్లకంపల్లి దేవస్థానం అని పిలిచేదైతే నాకు పరిచయం అండి.
ఇది మన స్వామివారితోనే కనుక్కోవాలి టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే.
అవునండి, స్వామి గారితో అయితే మొత్తం మీకు చరిత్ర గురించి చెప్తారు.
ఓకే, thank you. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
సైడ్ వచ్చేస్తే ఇక్కడ స్వామి వినాయకుడు కదా,
స్టార్టింగ్ మనకి వినాయకుడు ఉన్నారు ఫస్ట్. ఇట్లా ముందరకు పోతే మనకి శివ పార్వతులు ఉన్నారు.
శివ పార్వతులు. ఇక్కడ మెయిన్ మనకు
ఇక్కడ మెయిన్ ఈ ఆలయం ప్రధాన దేవుడు ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్.
ఇక్కడ చూస్తే మీరు సీతలాంబ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ అమ్మవారి బీజాక్షరాలు ఉన్నాయి.
అమ్మవారు. ఓకే,
అమ్మవారి ఫేస్ మాత్రం రూపంగా పెట్టినారు. ఈ అమ్మవారి ప్రత్యేకత ఏమంటే చిన్న పిల్లలకి ఏం తొందర ఉన్నా, చిన్న పిల్లలు ఏడ్చేది, పుట్టిన పిల్లలకి బాగా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇక్కడ వచ్చి పూజ చేసుకొని పోతుంటారు అమ్మవారికి. సో అమ్మవారి ప్రత్యేకత ఇది.
అవును స్వామి.
ఇక్కడ అట్లే మీరు ఇట్లా చూస్తే రాముల వారు ఉన్నారు.
ఈ పక్క శ్రీరాముడు, రాముల వారు.
సీతా సమేతంగా రాముల వారు ఉన్నారు.
అండ్ ఫ్రెండ్స్, యాక్చువల్ గా నిజంగా వాళ్ళు అనుకున్నవి నెరవేరినాయి కాబట్టి ఈ రోజు వాళ్ళు ఒక మూట రైస్ కూడా తీసుకొస్తున్నారు. అంటే దేవుణ్ణి నమ్ముకోండి, ముందుకెళ్ళండి, లైఫ్ లో డెఫినెట్ గా జరుగుతుంది అనేది మనం ఇక్కడ చూడొచ్చు వీడియో ద్వారా. వాళ్ళు అనుకునేది యాక్చువల్లీ వీళ్ళు కర్ణాటక వాసులు అంట. కర్ణాటక నుంచి ఒక రైస్ మూట తీసుకొచ్చారు.
స్వామి నమస్కారం స్వామి.
నమస్తే.
స్వామి, మేము స్టార్టింగ్ వచ్చినప్పుడు మీరు ఒక మాట చెప్పారు స్వామి, ఒక విగ్రహం ఉంది, ఆ విగ్రహం సంవత్సరానికి ఒకసారి బయటకు తీస్తారు, తర్వాత లేడీస్ మాత్రమే మోస్తారు ఆ విగ్రహం అని చెప్పారు. దాని గురించి కొంచెం చెప్పండి స్వామి.
అదేం లేదన్నా హనుమత్ వ్రతం అని ఒక గుడిలో పూజా కార్యక్రమం జరుగుతుంది. వార్షికోత్సవంగా చేస్తాం డిసెంబర్ నెలలో.
అవును సార్.
ఆ రోజు మాత్రం హనుమత్ వ్రతం రోజు విశేషంగా ఆ ఆంజనేయ స్వామి విగ్రహము వెండి విగ్రహము చిన్నగా ఉంటుంది.
అవును
అది ఓన్లీ స్త్రీల కోసం, వాళ్ళు మోసేదానికి కోసం కలశం మాదిరి తయారు చేస్తాం దాన్ని. ఆ కలశాన్ని ఆ రోజు వచ్చిన స్త్రీలు మాత్రం మోస్తారు.
సార్.
ఏం దాని విశేషం అంటే ప్రతి సంవత్సరం హనుమత్ వ్రతం రోజు పొద్దున్నే బ్రహ్మ ముహూర్తంలో 4 గంటలు ఆ టైంలో మోసేది, ఇట్లా గుడి చుట్టూ ప్రదక్షిణాల టైపు.
అవును సార్.
ఆ స్త్రీలు మాత్రం ఎందుకు మోస్తారంటే వాళ్ళకి వివిధమైన సమస్యలు ఉంటాయి. ఒక ఇల్లు బాగుండాలన్నా, ఒక కుటుంబం బాగుండాలన్నా ముందుగా ఇంట్లో స్త్రీలు ఆడోళ్ళు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది.
అవును సార్.
అది మనం పెద్దల్ని ఇంకా తెలుసుకునేది అది అదనేది అట్లే పాటించాలి. సో వాళ్ళ కోసం వాళ్ళకంటూ వాళ్ళు చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి, ఏమైనా ఉంటాయి. ఆ కలశాన్ని మోసుకొని వాళ్ళ సమస్య, వాళ్ళ సంకల్పం మనసులో తలుచుకొని ఆ కలశం మోస్తే ఈ హనుమత్ వ్రతం రోజు ఈ సంవత్సరం మోసిండే వాళ్ళకి నెక్స్ట్ హనుమత్ వ్రతం నెక్స్ట్ సంవత్సరం వచ్చే లోపల వాళ్ళు జరిగినాయి, జరుగుతాయి అనేది ఈ గుడిలో ప్రసిద్ధ విషయం.
ఓకే. ఓకే.
సో అందుకోసమని ఆ విగ్రహం ఆ రోజు మాత్రమే బయటికి తీస్తాము, ఆ రోజు మాత్రమే మోస్తారు. ఇంకొకటి ఏమంటే ఆ విగ్రహాన్ని వాళ్ళకి ఇచ్చే ముందు హనుమత్ వ్రతం ముందు రోజు కలశాల పూజ, హోమం అన్ని జరుగుతాయి. అక్కడ ఆ స్వామిని పూజించి మళ్ళీ వాళ్ళు ఆ స్వామిని కలశంలో పెట్టి అందరికీ మోసేకి అనుకూలంగా చేదిస్తాం. ఆ రోజు మాత్రం మోస్తారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు, సంతానం కాలేదని, ఉద్యోగాలు, పెళ్లిళ్ళు, వాళ్ళ వాళ్ళ సమస్యలు ఉంటాయి కదా, వాళ్ళు సంకల్పించుకొని మోస్తారు. ఆ కలశం మోసేకి ఆ పొద్దున్నే 4 గంటలకే వేరే ఊర్ల నుంచి లోకల్ ఉండే వాళ్ళు కూడా వందలాదిగా తరలిస్తారు. అది ప్రత్యేకత ఆ విగ్రహం.
ఓకే. సరే స్వామి, thank you.
Sriram.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.